మీరు మీరందరం నా బిడ్డలు ఎలాగో నా బిడ్డలతో సమానం అని ఎలా చెప్పాము వాళ్ళు కూడా నా బిడ్డలతో సమానం వాళ్ళ ఏజ్ కూడా నా బిడ్డలు ఏజ్ నాకు నా కుమారుడు ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు వచ్చినాయి అలాగే ఈనాడు బాలకృష్ణ గారి చిరంజీవి గారి వీళ్ళందరూ కుడినంగా అదే ఏజ్ వాళ్ళతో మా కంప్యాజన్స్ ఉండకూడదు వాళ్ళతో మాకు పోటీ ఉండకూడదు అయితే వాళ్ళు గౌరవం చేయండి దాటి మీరు అంతగా మీరు నా స్మృతి సైలెంట్ అందువల్ల ఎవరితో మీరు పోటీ అక్కర్ల ఈనాడు మనం మన బిడ్డలతో ఏదండి తన బిడ్డతో పోటీ పడకూడదు పడదు అలాగే వాళ్ళంత నా బిడ్డలాంటి వాడు వాళ్ళతో నేను పోటీ పెట్టుకోను మీరు కూడా పెట్టుకోరు సభ ఆవేదన నివేదన ఇంత సన్మానం ఇంత ఘనంగా చేసినట్టు పైన నేను సన్మానాన్ని ఇస్తున్నాను నా మిత్రులందరికీ తెలుసు వాళ్ళు కూడా చెప్పారు జగన్మోహన్ రావు గారు నగర్ శ్రీనివాస్కర్ గారు అంతా చెప్పారు అయినా నేను తప్పించుకున్నామని చూసాను ఈసారి కూడా చాలా పదిహేను ఏమంటే సెంట్రల్ ప్లేస్ అంటే అండి కష్టపడుతుంటే మీరు సన్మానాన్ని కూడా మీరు సభాముఖం కనపడరు ఏమిటండి ఇది కాబట్టి మీ అందరికీ తెలుసు నేను పబ్లిక్ ఫిగర్ అయినా ఐఎమ్ పర్సన్ ప్రైవేట్ మ్యాన్ లో ఐ పబ్లిక్ ఫిగర్ లో ఐఎమ్ పర్సన్

ఆ మంచి భరోసా చేస్తే సరే ఫోన్ చేయండి ఎన్ని సార్ రోజు లేదా తర్వాత చేద్దామంటే ఫోన్ చేయండి నేను చెప్తాను నేను రాజమండ్రి షూటింగ్కి వెళ్ళాను ఫోన్ చేయకుండా డైరెక్ట్ కారేసి వచ్చాను సో లేక యాక్చువల్లీ కానీ